Hi friends, welcome to our channel. Janu Vishwa ఇచ్చిన టెడ్డీ బేర్ని అలా కుర్చీలో పెట్టి తను స్నానానికి వెళ్తుంది. ఇటు పక్కన జై అదే టైంలో ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. చాలా ఆవేశంగా వస్తాడు. ఆ టెడ్డీ బేర్ని ఎలాగైనా సరే ఇంట్లో లేకుండా చేయాలి అని అనుకుంటూ ఇంటికి వస్తాడు. లాక్ తీసుకొని లోపలికి వెళ్తాడు. ఆ టెడ్డీ బేర్ని అలా పట్టుకొని ఆవేశంగా కోపంగా చూస్తూ ఉంటాడు. దాన్ని ఒక బల్ల పైన పెట్టి తన దగ్గర ఉన్న ఒక మిషన్ని తీసుకుంటాడు, డ్రిల్లింగ్ మిషన్ని. దాన్ని తీసుకొని కోపంగా చూస్తూ ఉంటాడు. ఆ టెడ్డీ బేర్ మీద పెడుతూ ఉంటాడు. అది మొత్తం ముక్కలు ముక్కలుగా మొత్తం ఎగిరిపోతూ ఉంటుంది. ఆ టెడ్డీ బేర్ని మొత్తం కూడా అలా మొత్తం చింపేస్తూ కట్ చేసేస్తూ ఉంటాడు. మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతుంది ఆ టెడ్డీ బేర్ మొత్తం. ఆ ఫర్ అంతా కూడా మొత్తం ఇల్లంతా అలా ఎగురుతూ ఉంటుంది. ఇటు పక్కన జాను స్నానం చేసి బయటికి వస్తుంది. అలా లోపలికి రాగానే కుర్చీలో పెట్టిన ఆ టెడ్డీ బేర్ని చూస్తూ ఉంటుంది. కానీ ఇదేంటి, టెడ్డీ బేర్ని ఇక్కడే పెట్టాను కదా, లేదేంటి అని ఇల్లంతా వెతుక్కుంటూ ఉంటుంది. కానీ ఎక్కడ కూడా ఆ టెడ్డీ బేర్ కనిపించదు. కానీ ఇక్కడ జై దాన్ని మొత్తం ముక్కలు ముక్కలు చేసి దాన్ని అవతల పడేస్తాడు. జానుకి కనిపించకుండా చేసేస్తూ ఉంటాడు. జైని చూసి అడుగుతూ ఉంటుంది, ఏమండి మీరు ఎప్పుడు వచ్చారు? ఇక్కడ టెడ్డీ బేర్ ఉండాలి కదా, నేను ఇక్కడే పెట్టాను, కనిపించట్లేదేంటి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు జై అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటాడు. ఏమో నాకేం తెలుసు అని చెబుతూ ఉంటాడు. కానీ జాను చాలా బాధపడుతూ ఉంటుంది. టెడ్డీ బేర్ కనిపించకపోవడంతో కంగారు పడిపోతూ ఉంటుంది. మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ కనిపించకపోవడంతో చాలా బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు జై అలాగా జానుని మోసం చేస్తూ ఉంటాడు. జై గురించి జానుకి తెలిసిపోతుందా? ఆ టెడ్డీ బేర్ని మాయం చేసింది, ముక్కలు చేసిన సంగతి జాను తెలుసుకుంటుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.